ఫ్రెండ్స్, ఇప్పుడు చేసుకునే ఈ రెసిపీలో ఒక్క వంకాయ వేసుకొని అన్నం మొత్తం తినేయచ్చు. దానికోసం ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నా. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టీ స్పూన్ల పల్లీలు వేసుకున్నా. ఇవి కొద్దిగా వేగిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకున్నా. అలాగే చిన్న కొబ్బరి ముక్క కట్ చేసింది వేసుకున్నా. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో ఇంకా దింపేసుకుంటాం అనుకున్నప్పుడు వన్ టీ స్పూన్ ఫుల్గా పచ్చి పుట్నాల పప్పు, అట్లాగే ఒక ఐదారు ఎల్లిపాయల పొట్టు తీసిన వేసుకున్నాను. ఇప్పుడు అయితే చల్లారనివ్వాలి. అంతలోపు స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కట్ చేసిన వేసుకున్న. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్, మనం దొడ్డుగా కట్ చేసుకున్నా ఏం కాదు, కొద్దిగా వేగాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లకి వేయించి పెట్టుకున్న పల్లీలను పావు టీ స్పూన్ కంటే తక్కువగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, మిర్చి పౌడరు ఇవి వేసుకొని ముందుగా అయితే ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇది పొడి అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి పేస్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఆనియన్స్ అనేది మన ఇష్టం అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. జస్ట్ ఈ పొడితోనే కూడా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. రెండు విధాలుగా ఏ విధంగా చేసుకున్నా బాగుంటుంది. సో ఇక్కడైతే వంకాయలు తీసుకొని డైరెక్ట్గా కట్ చేసుకొని ఇదంతా స్టఫ్ చేసుకుంటున్నా. ఎందుకంటే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లు వేసి మళ్ళీ స్టఫ్ చేసుకోవడం ఇవన్నిటికంటే బదులుగా కట్ చేసుకుంటూ ఇట్లా డైరెక్ట్ కూడా స్టఫ్ చేసుకోవచ్చు. అప్పుడు మనం ఉప్పు నీళ్ళల్లో వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే డైరెక్ట్ స్టఫ్ చేసుకుంటున్నాం కాబట్టి. ఇంకా అన్ని వంకాయలను అయితే స్టఫ్ చేసుకున్నాం. మీరైతే ఇంత పెద్ద వంకాయలు అయితే తీసుకోకండి ఏ రెసిపీకి, చిన్న వంకాయలు తీసుకోండి. ఇవి మా చెట్టువి కాబట్టి పెద్దగా అయిపోయినాయి వంకాయలు, ఇంకా అవిటితో ఏం చేస్తున్నాను నేను, ఎందుకంటే మనకి తొందరగా ఫ్రై అవ్వాలి కాబట్టి చిన్న వంకాయలు తీసుకుంటే ఇంకా మంచిది. అంటే మీడియం సైజ్ తీసుకోండి, మరి పెద్దవి మరీ చిన్నవి కాకుండా. ఇంకా మసాలా మిగిలిపోయింది లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇవి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, మూత పెడితే మగ్గిపోతాయి. ఇంకా దీంట్లోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేయలేదు కాబట్టి దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటాను. ఇంకా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అవి మూడు కూడా యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా మనం ఇక్కడ వాటర్ అనేది కొద్దిగా అంటే చాలా కొద్దిగా యాడ్ చేస్తున్నది. మిక్సీ జార్ కడిగినది వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం చిన్న వంకాయలు తీసుకుంటే ఈ వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా ఆనియన్స్ వేయకపోయినా కూడా మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అట్లాగే మన ఛానల్ కొత్త చూసే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.